ఈరోజు ఒక పేపర్ చదువుదాం, ఆంధ్రజ్యోతి అనుకోండి. ఓటుకి 10,000 ఇచ్చిన బోకర్లో బోల్తా. మార్కెట్ ఎన్నికల్లో ఫలించిన బీఆర్ఎస్ మంత్రాంగం. పెద్ద ఎత్తున నోట్లు కుమ్మరించిన రాలని ఓట్లు. ఏమాత్రం పనిచేయని తెలంగాణ ఫార్ములా. 18 డైరెక్టర్ పోస్టుల్లో ఒక్కటి కూడా దక్కనమైన బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి కూడా ఓటమి. నాందేడ్ జిల్లాలో మార్కెట్ కమిటీ ఎన్నికల్లో గతానికి భిన్నంగా ప్రవహించిన ఓట్ల వరద. ఆదిలోనే బీఆర్ఎస్కు చెక్ పెట్టిన అశోక్ చవాన్. అంటే బీఆర్ఎస్ని చూసి మహారాష్ట్రలో ప్రభంజనమే అని చెప్పి అనుకున్నారు, కానీ అక్కడ ఎలాంటి అవకాశం లేదు. మహారాష్ట్రలో ఖాతా తెరవాలనుకున్న బీఆర్ఎస్ స్టార్టింగ్లోనే ఎదురు దెబ్బపడింది అని చెప్పడానికి ప్రయత్నంగా ఓటుకి 10,000 పంచినా బోకర్లో బోల్తా అనేది ఒక వార్త. సరే, ఇది ఒక నిరంతరాయమైన ప్రయత్నం. నెక్స్ట్ పిలవని పేరంటానికి వెళ్ళాలా అని చెప్పేసి గవర్నర్ సచివాలయ ప్రారంభోత్సవానికి వెళ్ళని విధం మీద ఇంకొకటి. ఆ తర్వాత తడిసిన ఒడ్లు కొంటాం, మామూలు ధాన్యం ధర ఇస్తాం, రైతన్నులు ఆందోళన చెందవద్దు అంటూ వరి కోతలు వాయిదా వేసుకోవాలని, భవిష్యత్తులో మార్చిలో లోపే కోతలని, ప్రత్యేక విధానాలపై సాగు శాఖ దృష్టి పెట్టాలి, ఎకరాకు 10,000 చొప్పున పరిహారం, యాసంగి ధాన్యం సేకరణపై ముఖ్యమంత్రి కేసీఆర్ సమీక్ష. ఇట్లా బాలుడిని మింగిన నీటి గుంత, హైదరాబాద్లో వర్షం మరో విషాదం, 8న అల్పపీడనం, 10 కల్లా తుఫాన్, నేడు 3 జిల్లాల్లో భారీ వర్షాలు. ఇది ఈ మధ్య ఒక గొడవ అవుతుంది. ఈ మధ్య కాలంలో మల్లారెడ్డి ఏమన్నాడంటే, ఆంధ్ర వేస్ట్, అక్కడ కుల రాజకీయాలే ఉంటాయి అని చెప్పేసి అంటే వెంటనే ట్రోల్ అయింది ఏంటంటే, ముందు ఇక్కడ హైదరాబాద్లో నీ ఏరియాలో నీ జమానాలో రోడ్లలో ఉన్న మ్యాన్ హోల్స్లో పిల్లలు మునిగిపోయి చనిపోతున్నారు, ముందు అది చూసుకో అని చెప్పి వైసీపీ చేసిన ట్రోలింగు ఒక పెద్ద వ్యవహారం అన్నమాట. ఎన్సీపీ అధ్యక్ష పదవికి పవార్ రాజీనామా చేశాడు. మరాఠా రాజకీయ యోధుడి అనూహ్య నిర్ణయం. తన జీవిత అంటే ఈయనకి ఏం అర్థం కావట్లే, ఎవరికి ఈ పవార్కి కింద మీద పడుతున్నాడు. వాడు చూస్తే ఏమో మోడీ చాలా తీవ్రంగా చొచ్చుకెళ్తున్నాడు, చాలా తీవ్రంగా ముందుకెళ్తున్నాడు, వచ్చేసారి కూడా ఆయన గెలిచే అవకాశం ఉంది. దానితో మహారాష్ట్రలో కాంగ్రెస్తో కలిసి ఎన్సీపీ చేసిన ప్రయత్నం విఫలయత్నం అయిపోయింది. ఇట్లా ఈ కండిషన్లో ఆయనకి రాజకీయంగా తాను ఎదుగుదల అనేది ఇంకా లేదు అన్నది ఒక వైరాగ్యం ఒకటి రావడము, ఈ మధ్య యూటర్న్ తీసుకోవడము కొన్ని జరుగుతున్నాయి. అంటే పోరాటాన్ని నుంచి బయటపడే ఒకానొక పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత థాయిలాండ్లో చీకోటి బ్యాచ్కి బెయిల్, 10,000 పూచీకత్తుతో మంజూరు చేసిన కోర్టు, నిందితులు డిపోర్టు.
అందరూ బ్లాక్ లిస్టులోకి. థాయ్ కోర్టు ఆదేశం, నేడు స్వస్థలానికి జూదగాళ్ళు. ఆ తర్వాత వస్త్ర దుకాణాలపై IT, హైదరాబాద్లో IT అధికారుల సోదాలు సంచలనం. కూకట్పల్లి, బంజారా హిల్స్, గచ్చిబౌలిలో క్లాత్ స్టోర్స్లో ఇది. కృత్రిమ మేధ ప్రమాదకరమే, మానవ మేధస్సు గొప్పది, దాన్ని ఏది అధిగమిస్తే ముప్పే, ఏఐ అధిగమిస్తే ముప్పే. చాట్ బోట్లు కొత్తగా నేర్చుకొని పరస్పరం పంచుకుంటాయి, మానవుల్లో ఆ స్థితి లేదు. ఇప్పుడు ఆపడం ఎవరితోని కాదు, అమెరికా ఆపినా చైనా కొనసాగిస్తుంది. జాఫ్రీ ఆందోళన, గూగుల్లో కొలువుకు ఏఐ పితామహుడి రాజీనామా. అంటే ఇది కృత్రిమ మేధ ఎప్పటికైనా ప్రమాదకరమే అనేది అందరికీ తెలిసిన విషయమే. మాన్యువల్గా ఉన్న వ్యవస్థే కంట్రోల్లో ఉంటుంది, ఆటోమేటిక్ వ్యవస్థ ఎప్పటికైనా సరే బొక్కబోర్ల పడ్డం అనేది ఖాయము అనేది ఇప్పుడే కాదు, కరోనా వచ్చినప్పుడు కూడా మనకి కనిపించింది. భారతదేశం ఇప్పటికీ మాన్యువల్గా నడిచింది కాబట్టి కరోనాని బాగా ఎక్కువగా జయించగలిగింది. కాబట్టి ఆటోమేటికల్లీ నడిచేవన్నీ కానీ యంత్రాలు నమ్ముకున్న దేశాలు చాలా దెబ్బతింటాయి అనేది ఎప్పుడూ ఉన్నది. ఉరికి ప్రత్యామ్నాయాలపై నిపుణుల కమిటీ సుప్రీంకోర్టులో తెలిపిన కేంద్రం, వేసవి సెలవు తర్వాత తదుపరి విచారణ. ఉరి శిక్ష అనే దానికి ఏమన్నా ప్రత్యామ్నాయాలు ఉన్నాయా అనేది ఒకటి ఆలోచిస్తున్నారు. బయట దేశాల్లో ఏముంటుంది అంటే కొందరు విషమిచ్చి చంపుతారు, ఆ తర్వాత కరెంట్ చీర ఇవన్నీ కొన్ని ఉన్నాయి. వాటిని అసలు ఏంది అది ఫుల్ డీటెయిల్స్ అనేది మళ్ళీ చూద్దాం. కర్ణాటకలో కాంగ్రెస్ మేనిఫెస్టో విడుదల చేసిన పార్టీ నేతలు మల్లికార్జున బజరంగ్ దళాన్ని నిషేధిస్తాము. ఇది చాలా పెద్ద మేజర్ వార్త. బజరంగ్ దళాన్ని నిషేధించడము అంటే మళ్ళీ కొరివితో తలగొక్కోవడమే. కాంగ్రెస్ చాలా పెద్ద ఒక రాంగ్ స్టెప్ వేసింది. ఇప్పటివరకు సర్వేలన్నీ గెలుపు అవకాశాలు కాంగ్రెస్కే ఉన్నాయని చెప్పి చెప్తుంటే సడన్గా కాంగ్రెస్ చేసిన పెద్ద తప్పిదం ఏంటంటే మతము లేకపోతే హిందువులు వాళ్ళ మనోభావాల్ని కొద్దిగా గెలికేశారు. దీన్ని ఎప్పుడెప్పుడు ఇలాంటి అవకాశం దొరుకుతుందని కాసుకోనున్న మోడీ, అందులో దానితో ఏంటంటే మోడీ కర్ణాటకలో పర్యటిస్తున్న సందర్భంగానే కరెక్ట్గా బజరంగ్ దళ్ అనే ఒకానొక దీన్ని మేము నిషేధిస్తాం, ఆ సంస్థ నిషేధిస్తామని చెప్పి ప్రకటించింది కాంగ్రెస్. దీంతో అసలు నేను సాక్షాత్తు బజరంగి అంటే హనుమంతుడి యొక్క జన్మస్థలంలో ఉంటే ఆయన పేరు మీద ఉన్న ఒక వ్యవస్థనే వీళ్ళు నిషేధిస్తామని అంటున్నారు. ఆయన ఎంత తొక్కేయాలని ట్రై చేస్తే ఆయన అంత పైకి ఎదుగుతాడు అని చెప్పి మోడీ దీన్ని వాడుకోవడము, ఆ తర్వాత దీని పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ పాలిటిక్స్ నడపమని హిందువుల మనోభావాలను రెచ్చగొట్టమన్న ఒక సంకేతాలు ఇవ్వడముతో కాంగ్రెస్ మొత్తానికి కొన్ని కష్టాలని ఎదుర్కొనే ఒక క్రమంలోకి వచ్చేసింది. ఎందుకంటే ఇలాంటి వాటిని బాగా క్యాచ్ చేసుకుంటుంది బీజేపీ. ఈ క్రమంలో ఇది చాలా పెద్ద, అదే సమయంలో ఇస్లామిక్ సంస్థల్లో కొన్నింటిని నిషేధం విధిస్తానని కూడా చెప్పింది. కానీ బజరంగ్ దళ్ అనేది చాలా ఎక్కువ ప్రభావితం చూపబోతుంది. రేపు చాలా ఎక్కువ ఎన్నికల్లో దాని యొక్క ఇది కనిపిస్తుంది, ప్రభావం కనిపిస్తుంది అనేది విశ్లేషకుల అంచనాగా ఉంది. ఓఆర్ఆర్ టెండర్ తెచ్చాక పెద్దలు అదృశ్యమయ్యారేమి అని చెప్పేసి రఘునందన్, అరవింద్ కుమార్ సహా కొంతమంది 5 రోజుల పాటు ఎక్కడికి వెళ్ళారు, వారి ఫ్లైట్ టికెట్లు మీరు వెల్లడిస్తారా, మేము బయట పెట్టాలా, బేస్ ప్రైస్ లేకుండా టెండర్ పిలిచారు, ఇక్కడే కుంభకోణం ఉంది, డిఫాల్ట్ కంపెనీ టెండర్ ఎందుకు ఇచ్చారు అంటూ రఘునందన్ ప్రశ్నించాడు. నిమ్స్లో 2000 పడకలతో కొత్త భవనము, వాటర్ బోర్డు రణరంగము. గుజరాత్ హైకోర్టులోనూ పాపం రాహుల్కి చుక్కెదురైంది. శిక్షపై స్టే ఇచ్చేందుకు నిరాకరించింది కోర్టు. జూన్ 4న తుది ఉత్తర్వులు ఇస్తామని చెప్పి వెల్లడించింది. ఆ తర్వాత గీతన్నకు భరోసా, చెట్టుపై నుంచి పడి ఆ కార్మికుడి కుటుంబానికి 5 లక్షలు, అంటే గీత కార్మికులకి కొంత ఊరటనిచ్చే ఒకనొక వార్త ఇది. ఇకపోతే ఇక్కడ 28న ఖమ్మంలో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ, జూనియర్ ఎన్టీఆర్ను ఆహ్వానించిన మంత్రి పువ్వాడ. అంటే తెలంగాణలో ఉన్న ఏకైక ఖమ్మం మంత్రి, దానికి తోడు ఖమ్మం, దానికి తోడు మొన్న రజనీకాంత్ని ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలకు రజనీకాంత్ని పిలిచి ఎన్టీఆర్ పేరు పెట్టుకున్న అత్యంత ప్రముఖ నటుడైన జూనియర్ ఎన్టీఆర్ని పిలవకపోవడం పెద్ద ట్రోలింగు. ఈ సందర్భంగా ఈ విషయాన్ని వాడుకోవడానికో మరి ఏమో తెలియదు కానీ బీఆర్ఎస్ మంత్రి పువ్వాడ అజయ్ చాలా తెలివిగా ఒక స్టెప్ వేసి ఎన్టీఆర్ విగ్రహ నమూనాను ఆయనకి ఇచ్చి ఆయన్ని జూనియర్ ఎన్టీఆర్ని పిలిచి ఆహ్వానిస్తున్నాడు. ఈ రజనీకాంత్ విషయంలో చాలా పెద్ద రగడ జరుగుతుంది. రజనీకాంత్ అనేవాడు అప్పట్లో వెన్నుపోటులో భాగస్వామి, ఇప్పుడు మళ్ళీ వెన్నుపోటులో భాగస్వామి. ఈ వెన్నుపోటులో భాగస్వామిగా ఉన్నవాడు ఇక్కడ మళ్ళీ వచ్చి చంద్రబాబుని పొగడ్డం వెనక ఎవరున్నారు అనేది ఒక పెద్ద మేజర్ వార్త. అయితే ఇక్కడ రజనీకాంత్ ఆ రోజున ఏం చెప్పుకున్నాడు అంటే, తనకి చంద్రబాబు పరిచయం అయిందే మోహన్ బాబు ద్వారా అని అన్నాడు. మరి అలాంటప్పుడు ఆ మోహన్ బాబు ఆ సభలో ఎందుకు లేడు అనేది మరో ప్రశ్న. ఓవరాల్గా ఇప్పటికీ రజనీకాంత్ని చంద్రబాబుని కలుపుతున్న అంశం ఏంటి? ఇప్పుడు రజనీకాంత్ పూర్తిగా దీనిలో ఉన్నాడు, దేనిలో ఉన్నాడు? సినిమాల్లో ఉన్నాడు. ఆ సినిమాల్లో కూడా ఎగుడు దిగుడును ఎదుర్కొంటున్నాడు. ఒక సరైన హిట్ లేక నానా అవస్థలు పడుతున్నాడు. ఆ తర్వాత ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ తొలి రోజుల్లో సిల్క్ స్మిత లాంటి వాళ్ళతో అతను చేసిన రొమాన్స్ ఇవన్నీ కొన్ని బయటికి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇలాంటి క్రమంలో రజనీకాంత్ ఆ తర్వాత మారడము, ఆ తర్వాత బాబాలను బట్టి పోవడము, ఆ తర్వాత ఈయన ఇప్పుడు ఆయన సర్వసంగ పరిత్యాగిగా మారడము, అయినా కానీ ఆయన పార్టీ పెడతాను మళ్ళీ ఆగడము, అయినా కానీ ఆయన చంద్రబాబుతో తన స్నేహాన్ని మాత్రం మార్చుకోలేకపోతున్నాడు. స్నేహం ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. మామూలుగా అయితే ఒక నటుడుగా ఎన్టీఆర్ తరఫున నిలబడాల్సిన రజనీకాంత్ అనూహ్యంగా చంద్రబాబు లాంటి ఫక్తు రాజకీయ నాయకుడు, ఇలాంటి రాజకీయాన్ని తాను చేయలేనని, వేగలేనని, ఎదుర్కోలేనని బయటికి వెళ్ళిపోయిన రజనీకాంత్, అంటే రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు ప్రకటించిన రజనీకాంత్ ఈ రోజున ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన రాజకీయ నాయకుడైన చంద్రబాబు వెంట ఉండడం ఏంటి అనేది ఓ పెద్ద చర్చగా మారింది. సరే, ఆటోలో ఎత్తుకెళ్ళి మరీ అత్యాచారం చేశారు. హమాలీ పదవిని పనిని అమ్మేసుకుందామని చెప్పి ఒక్కో మద్యం డిపోలో 10 మందిని పెట్టుకోవాలని డిఎంఎల్పై ఎక్సైజ్ శాఖ ప్రజాప్రతినిధుల ఒత్తిడి, తద్వారా కోట్లు వసూలు చేయాలని స్కెచ్. ఇకపోతే వస్త్ర దుకాణాలు వరంగల్లో వివాహితపై సామూహిక అత్యాచారం, ఆలస్యంగా వెలుగు తీసిన ఘోరం, 5 అరెస్టు, కేసు నమోదు. పాక ఇడ్లీకి వెంకయ్య ఫిదా, అది పాక ఇడ్లీకి వెంకయ్య ఫిదా. ఆన్లైన్ గేమ్ పేరిట 25 లక్షల స్వాహా. భూ వివాదంలో ఘర్షణ. ఇకపోతే సరే, బీఆర్ఎస్ని చూసి జనం బెంబేలెత్తున్నారు. మహారాష్ట్రలో మన పార్టీ ప్రభంజనమే. మహారాష్ట్ర బీఆర్ఎస్ ముఖ్య నేతలతో భేటీలో కేసీఆర్ అనడం. పారిశుద్ధ సిబ్బందికి 1000 పెంచుతారా, వారికి మీరు ఇచ్చే గౌరవం ఇదైనా బండి సంజయ్. అధికారంలోకి వస్తే మేము 2000 పెంచుతామని ప్రకటన. ఇకపోతే 8న ప్రియాంక గాంధీ హైదరాబాద్కు రాబోతుంది. మొదలే కాంగ్రెస్ కష్టాల కడల్లో ఉంది. ఓ పక్కేమో సోదరుడు తీవ్రమైన దీనిలో ఉన్నాడు. ఈమె అయినా కానీ చెల్లించకుండా తన పాటికి తాను ట్రై చేస్తుంది. ఇకపోతే బోకర్ల బోల్తా గురించి మనం మాట్లాడుకున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లాలో ముసాయిపేటలో ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యాన్ని పరిశీలిస్తున్న భట్టి విక్రమార్క 5 లక్షల కోట్లు అప్పులు ఎందుకు చేశారు అంటూ, తెచ్చిన డబ్బు ఎవరికి పంచారంటూ భట్టి ప్రశ్న. ఎకరాకు 20,000 నష్టపరిహారం ఇవ్వండి, ఐకేపీ కేంద్రాలు తెరిచి వడ్లు కొనండి షర్మిల. కొనసాగుతున్న జేపీఎస్ ఓపీఎస్ల సమ్మె. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందంటూ పంచాయతీ జూనియర్ కార్యదర్శులు వీళ్ళదొకటి నడుస్తోంది. ఈడీ విచారణ ఎదుర్కొంటున్న వారికి పరీక్షల నిర్వహణ ప్రవీణ్ కుమార్ అడిగాడు. మోదీ సర్కార్ సామాన్యుల రక్తం పీల్చే జలగా, రాష్ట్రంలో శ్మశాన వాటికలపై ప్రైవేటీకరణ అడ్డుకుంటాం, సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ. ఇకపోతే సీఎంకు కాంట్రాక్టు అధ్యాపకుల కృతజ్ఞతలు, అంటే తమ ఉద్యోగాలను పర్మనెంట్ చేసినందుకు, అదొక పెద్ద మేజర్ అప్డేటు. పిలవని పేరంటానికి వెళ్ళాలని గవర్నర్ చాలా కింద మీద పడి చాలా రోజులుగా నడుస్తోంది ఈ వ్యవహారం. సచివాలయం సచివులకి సామాన్యులకు అనుమతి నిరాకరణపై మంత్రి KTR సరికొత్త నిర్వచనం. సచివాలయం అంటే ఏంటి?
సచివాలయం అనేది నూతన సచివాలయంలోకి సామాన్యులను అనుమతించకపోవడానికి కారణాన్ని మంత్రి KTR కొత్తగా నిర్వచించారు. సచివాలయం సచివులు ఉండే ఆలయం మాత్రమేనని ఆయన అన్నారు. తద్వారా సెక్రటేరియట్ కేవలం మంత్రుల కోసమే అన్న అభిప్రాయాన్ని ఇండైరెక్ట్గా అయితే చెప్పేశాడు. అంటే ఇక్కడ జనానికి నో ఎంట్రీ, ఇతరులకు నో ఎంట్రీ, అక్కడ కేవలం మంత్రులు మాత్రమే ఉంటారు, మంత్రుల కోసమే అది వినియోగించబడింది అని స్పష్టం చేశాడు. ఈ విషయాన్ని ప్రస్తావించగా మంత్రి సమాధానం దాటివేశారు. జిల్లాలో అది ఇక చూడండి, మహిళల రక్షణకు అభయం యాప్ అంటే దిశ టైప్లో ఒకటి ఏర్పాటు చేసేలాగా కనిపిస్తుంది. స్కూళ్లకు డే నైట్ వాచ్మెన్. ఇకపోతే డిఐజీ రమేష్కు ఐజీగా పదోన్నతి, ఏఈ అభ్యర్థులకు మార్క్ టెస్ట్, కొత్తగా 2 పంపుడు స్టోరేజ్ జల విద్యుత్ కేంద్రాలు. విద్యాశాఖలో 3897 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు క్రమబద్ధీకరణ. ఇట్లా వరుసగా పేపర్లు లో నిమ్స్ 2000 పడకలతో కొత్త భవనం. నిమ్స్లో గొప్ప విషయం ఇది. పరిశ్రమలకు ప్రోత్సాహకాలు, కార్మికుల హక్కులకు ప్రాధాన్యం. గోదావరిలో రాష్ట్రాల వారీగా కేటాయింపులు లేవు. కేంద్ర జలవనరుల సంఘానికి బీఆర్ఎంజీ లేఖ. ఎంసెట్ కేంద్రాల్లో సిట్టింగ్ స్క్వాడ్. 7800 ఉద్యోగాలకు బదులుగా ఏఐ. నియామకాల నిలిపివేతపై ఐబీఎం CEO Arvind Krishna. గుజరాత్కు జలక్. ఇంకా కోహ్లీకి రూ. కోటి జరిమానా. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, అసలు ఏంటండి ఈ గొడవ? గంభీర్కి కోహ్లీకి గొడవ ఏంది చూద్దాం. విరాట్ కోహ్లీ, గౌతమ్ గంభీర్ మధ్య చాన్నాళ్ళ నుంచి పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటోంది. ఏ చిన్న సందర్భమైనా కత్తులు దూసుకోవడానికి రెడీ అవుతున్నారు. సోమవారం లక్నో బెంగళూరు మధ్య జరిగిన మ్యాచ్ మరోసారి వీరి మధ్య వైరానికి కారణమైంది. ఆటగాడు కోహ్లీ మైదానంలో రెచ్చిపోతే లక్నో మెంటర్ గంభీర్ మ్యాచ్ తర్వాత సీన్ క్రియేట్ చేశాడు. మ్యాచ్ జరుగుతున్నప్పుడు లక్నో బ్యాటర్ నవీన్ను కోహ్లీ పదే పదే దూషించడంతో మరో ఎండ్లో క్రీజ్లో ఉన్న అమిత్ మిశ్రా అంపైర్కు ఫిర్యాదు చేశాడు. ఈ పరిణామాల నేపథ్యంలో ఏదో రచ్చ జరుగుతోందని ఊహించిన గంభీర్ మ్యాచ్ తర్వాత కోహ్లీతో కలిసి నడుస్తున్న మేయర్స్ను పక్కకు లాగాడు. ఈ దశలో నువ్వేం మాట్లాడుతున్నావు అని విరాట్ను గంభీర్ అడిగితే మిమ్మల్ని ఏమి అనకుండానే మధ్యలో చొరబడుతున్నారు రని కోహ్లీ రిప్లై ఇచ్చాడు. మా ప్లేయర్లంటేనే మా కుటుంబాన్ని అన్నట్టే, మా ప్లేయర్ని అంటే మా కుటుంబాన్ని అన్నట్టే అని గంభీర్ ఫైర్ అయితే మీ కుటుంబాన్ని భద్రంగా చూసుకునే విరాట్ ధీటుగా బదులిచ్చాడు. దీంతో నువ్వు నాకు నేర్పిస్తావని కోహ్లీ మీద గంభీర్ దూసుకెళ్లాడు. అక్కడ ఉన్నవారు ఇద్దరికి సర్ది చెప్పడంతో గొడవ సర్దుమణిగింది. కాగా ఇస్తే తీసుకోవాలి, అలా కాకపోతే ఇవ్వద్దు అని కోహ్లీ అంటున్న వీడియోను మ్యాచ్ తర్వాత బెంగళూరు తన ట్విట్టర్లో పోస్ట్ చేసింది. అయితే గంభీర్ కుమార్తెను దూషించమని ట్రోలర్స్ను రెచ్చగొడుతున్నావు, మ్యాచ్లు వస్తాయి పోతాయి, హుందాగా వ్యవహరించు కోహ్లీ అని Gambhir political secretary Gaurav Arora tweet చేయడం చూస్తుంటే ఇద్దరి మధ్య పరిస్థితులు మరింత దిగజారుతున్నట్టు కనిపిస్తుంది. వైరం ఇప్పటిది కాదు. 2013 ఐపీఎల్ చిన్నస్వామి స్టేడియంలో కోల్కతా బెంగళూరు తలపడ్డాయి. కోల్కతా గంభీర్, బెంగళూరు కోహ్లీ కెప్టెన్లుగా వ్యవహరిస్తున్నారు. ఆ మ్యాచ్లో కీలక సమయంలో కోహ్లీ అవుట్ కావడంతో కోల్కతా సంబరాలు చేసుకుంది. గంభీర్ కూడా ఏవో కామెంట్లు చేయడంతో పెవిలియన్కు వెళ్తున్న కోహ్లీ బొగ్గుమన్నాడు. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. అప్పటి నుంచి వీరి మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. గంభీర్ రిటైర్ అయిన తర్వాత కామెంటర్గా మారిన గంభీర్ అవకాశం చిక్కినప్పుడల్లా కోహ్లీని తూర్పారబడుతూనే ఉంటాడు. ఈ క్రమంలో ఏం జరిగింది? కోహ్లీకి రూ. కోటి జరిమానా పడింది. జరిగిన గొడవపై బీసీసీఐ సీరియస్ అయింది. ఈ నేపథ్యంలో star player Virat Kohli Lucknow mentor Gautam Gambhir match ఫీజులో 100% కోత విధించారు. అంతేకాదు, పరోక్షంగా ఈ గొడవ కారణమైన పేసర్ నవీన్ ఉల్ హక్పై 50% జరిమానా పడింది. Virat Gauti IPL code of conduct level 2ను అతిక్రమించడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో విరాట్పై పడిన జరిమానా 1,07,00,000, అలాగే గంభీర్కు 25 లక్షలు, నవీన్కు 79,179,000 చెల్లింపులు చెల్లించాల్సి ఉంటుందంట ఫైన్. సోమవారం మ్యాచ్ ముగిశాక కోహ్లీ గంభీర్ నడుమ తీవ్ర వాగ్వివాదం జరిగిన సంగతి తెలిసిందే. టాప్లో టీమిండియా. ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్లో టెస్టుల్లో టీమిండియా టాప్లో అయిపోయింది. ఐసీసీ మంగళవారం విడుదల చేసిన వార్షిక ర్యాంకింగ్స్పై ఆస్ట్రేలియాను వెనక్కి నెట్టిన భారత్ 121 పాయింట్లతో నెంబర్ 1 ర్యాంకును సొంతం చేసుకుంది. 116 పాయింట్లతో ఆస్ట్రేలియా రెండో ర్యాంకులో నిలిచింది. ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్లు తర్వాత స్థానాల్లో ఉన్నాయి. జూన్ 7 నుంచి ఓవల్లో జరిగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆసీస్తో భారత్ తలపడనుంది. ఈ విషయం తెలిసిందే. ఇది త్వరలోనే ఎస్సీఏ ఎన్నికలు జరుగుతున్నాయంట. మాజీ డీజీ కూడా దుర్గాప్రసాద్. ఈ ఎస్సీఏ కూడా మామూలుగా ఉండదు. గో ఫస్ట్ దివాలా పరిష్కారం కోసం స్వచ్ఛందంగా ఎన్సీఎల్టీకి దరఖాస్తు. ఫ్యామిలీ కథలతోనే రిస్క్ ఎక్కువ. ఒక డైరెక్టర్ శ్రీవాస్. విడుదలకు సిద్ధమైన అథర్వ. గార్డియన్స్కు సల్మాన్ ప్రచారం. రోజుకు 16 గంటలు కష్టపడ్డాము అని చెప్పేసి ఉగ్రం సినిమాకి సంబంధించిన ఒకనొక టీమ్ కామెంట్స్. ఇకపోతే శివార్లలో కార్పొరేట్ల భూదందా. ఇది కార్పొరేటర్లు అనేవాళ్ళు ఏం చేస్తుంటారు అనేది అది మొత్తం ప్రపంచం అంతా తెలుసు. కార్పొరేటర్లు అనేవాళ్ళు ఉన్నదే ఇందుకోసం అన్న ధోరణిలో వ్యవహారం జరుగుతూ ఉంటుంది. కొందరైతే దీనిలో పిహెచ్డీ చేసిన వాళ్ళు ఉంటారు. కార్పొరేట్ అనగానే అక్కడ భూములు ఎన్నెన్ని ఉన్నాయి, వాటి కథలు ఏంటి, వాటిని ఎట్లా కబ్జా పెట్టాలి, ఎవరు ఎలాంటి భూమి మీద ఏం కడుతున్నారు, వాటి నుంచి ఎలాంటి వసూళ్లు సాగించాలి అనేది ఓ పెద్ద వ్యవహారం. నల్లా కలెక్షన్ బిల్లులో గోల్మాల్, అనుమతి లేని అపార్ట్మెంట్లకు అడ్డగోలు డిస్కౌంట్లు, గత సంవత్సరం 21 లక్షలు చెల్లించాలని భవన యజమానికి ఇచ్చిన లెటరు, ఇటీవల 13 లక్షలు చెల్లించాలని ఇచ్చిన లెటరు అనేవి ఇక్కడ పెట్టారు. లేకపోతే పార్కుల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి, టీహెచ్డి గ్రాంట్ కోసం దరఖాస్తు, ఇవన్నీ ఏంటంటే ఇంటర్నల్గా ఉన్నవి. మనకి మేజర్గా ఈ పేపర్ నిండా ఏమున్నాయనేది చూస్తే ఇవన్నీ హైదరాబాద్ సిటీ. కర్ణాటకలో మోదీ విశ్వరూపం, భారతదేశ రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి నరేంద్ర మోడీ మరింత అప్రతిహత శక్తిగా ఎదిగేందుకు కర్ణాటక ఒక ప్రయోగశాలగా మారనుందా? కన్నడ నాట బీజేపీ విజయం సాధిస్తే దేశంలో వ్యక్తి కేంద్రీకృత పాలనకు ప్రవేశపెట్టే క్రమంలో మోదీ చేయబడుతున్న చర్యలు సఫలమవుతాయనడంలో సందేహం లేదు. జాతీయ స్థాయిలో ప్రతిపక్షాలన్నీ కట్టుగా వచ్చినా ఢీకొట్టేందుకు మోడీ సర్వసన్నద్ధమయ్యేందుకు కర్ణాటక ఎన్నికల ఫలితాలు దోహదం చేస్తాయనేది ఒక ఏ కృష్ణారావు రాసిన ఇండియా గేట్ ద్వారా ఢిల్లీ ప్రతినిధిగా రాసిన ఒకనొక ఇది ఎడిటోరియల్. ఇది అంటే కర్ణాటకలో నిజంగానే మోడీ పరిస్థితి కానీ బీజేపీ పరిస్థితి కానీ ఏమంత బాగలేదు. కారణం ఏంటి అంటే అక్కడ అవినీతి పెరగడం, దానితోడు యడ్యూరప్ప లాంటి వాళ్ళని తీసి పక్కన పెట్టడం, దానితోడు ఇప్పుడున్న బొమ్మాయి అయితే ఖచ్చితంగా ఆయనకి అంత స్టార్డమ్ లేదు. ఈయన తన తండ్రి ద్వారా వచ్చినట్టుగా కనిపించింది తప్ప ఆయన ఇప్పుడు ఆయనకి అంత క్రేజ్ లేని ఒకానొక లీడర్షిప్ అది. ఏమాత్రం అక్కడ పరిస్థితుల్ని స్థితిగతుల్ని కట్టడి చేయలేకపోయాడు బొమ్మాయి. దానితోడు ఏంటంటే కర్ణాటక అనేది దక్షిణాది ముఖద్వారంగా బీజేపీ ఎంచుకుంది. ఒక పక్క తెలంగాణలో తీవ్రంగా ట్రై చేస్తుంది, ఏపీలో అయితే ఏం చేయాలో అర్థం కాని మల్లగుల్లాలు పడుతుంది, తమిళనాడులో అయితే నో ఎంట్రీ బోర్డు స్టాలిన్ చాలా తాటికాయంత అక్షరాలతో పెట్టేశాడు. ఇక ఉన్నది కేరళ, పాండిచ్చేరి. పాండిచ్చేరిలో ప్రస్తుతం తమిళిసై గవర్నర్గా ఉండి అక్కడ కొన్ని రాజకీయ కార్యకలాపాలకు కూడా అవకాశం ఉంది. కానీ కేరళలో అయితే కమ్యూనిస్టు ప్రభుత్వం పినరయి విజయన్ లాంటి వాళ్ళ ద్వారా అసలు అక్కడ సాధ్యం కాని ఒకానొక పరిస్థితి ఉంది. అక్కడికి ఎంట్రీ లేదు. ఎంత ట్రై చేసినా పోయిన ఎన్నికల్లో అయితే మెట్రో శ్రీధరన్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించినా కానీ అక్కడ ఎక్కడ పప్పులు ఉడకలేదు. ఇక్కడ ఉన్నది ఒకే ఒక్క కర్ణాటక. ఈ కర్ణాటకలో మోడీ ఏం చేస్తున్నాడు అంటే ఒక ఛాలెంజ్గా తీసుకున్నాడు. ఎలా ఛాలెంజ్గా తీసుకున్నాడు అంటే ఆయన తన ఇమేజ్ని వాడి అక్కడ గెలిపించాలన్న ఒక గట్టి నిర్ణయంతో ఉండి ఇక్కడ ఈ ఫార్ములా వర్కౌట్ అయితే ఓవరాల్గా అసలు మోడీ ప్లాన్ ఏంటంటే వచ్చే రోజుల్లో ఒకే దేశం, ఒకే పాలన, ఒకే అధ్యక్షుడు అనే ఒక దీనిలోకి వెళ్ళాలి, ఒకే ఎన్నిక, ఇలాంటివి చాలా ఒకేలు ఉన్నాయి బీజేపీ నుంచి. మోడీ తన మొత్తం ఇమేజ్ని వాడి కర్ణాటకలో కానీ గెలిపిస్తే తర్వాత స్టెప్లోకి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అనేది మోడీ గట్టిగా తీసుకున్న ఒక ఛాలెంజ్. ఈ కర్ణాటకలో గెలుస్తారంటే సర్వేలన్నీ కాంగ్రెస్ వైపు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ ఏం తప్పులు చేస్తుంది అంటే అక్కడ బజరంగ్ దళాన్ని ఇది చేయడము, బ్యాన్ చేస్తానడం, ఇవన్నీ ఎంత కాంగ్రెస్ నమ్మినా కర్ణాటకలో జీవన విధానం, హిందుత్వ జీవన విధానం చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి నచ్చంది బీజేపీలో ఏంటంటే అవినీతి, ఇలాంటి కొన్ని వ్యవహారాలు ఇష్టం లేదు. కానీ వాళ్ళకి బీజేపీలో లేకపోతే బీజేపీ భావజాలమైన హిందుత్వం అనేది వాళ్ళ జీవన విధానంలో ఒక కీలకమైన భాగస్వామ్యంగా ఉంటుంది. ఈ క్రమంలో కాంగ్రెస్ బజరంగ్ దళం నిషేధిస్తాననడం అనేది ఖచ్చితంగా చాలా పెద్ద ఎదురు దెబ్బ కాబోతుంది. కాబట్టి ఇక్కడ మోడీ ఇక్కడే తన ఎత్తుగడలన్నింటినీ వర్కౌట్ చేసి రేపటి రోజున ఇక్కడ చక్రం తిప్పే ఒక అవకాశం ఉంటుందేమో అనేది చూసుకోవాలి. పోతే వర్షం మరో విషాదం, హైదరాబాద్లో నీటి గుండంలో పడి బాలుడి మృతి. అదే ఇందాక అనుకున్నాం కదా, ఇక్కడ ఈ మ్యాన్ హోల్స్ అనేవి చాలా ఘోరంగా ఉన్నాయి, దీని మీద వీళ్ళు మాట్లాడితే బాగుంటుంది అనేది ఇక్కడ సబ్జెక్టు. తడిసిన ధాన్యం కొనాలని రైతులు రోస్తారోకో.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.